నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని డిఎన్ఆర్ జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో శుక్రవారం విద్యార్థిని విద్యార్థులకు విద్యా కానుక కిట్లను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని విద్యార్థినులకు విద్యా కానుక కిట్లను పంపిణీ చేశారు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు స్థానిక టీడీపీ నాయకులు విద్యాశాఖ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ విద్యార్థుల రేపటి భవిష్యత్తు అని కనుక విద్యార్థులు ఈ వయసులో చెడు వ్యసనాలు అలవాట్లకు దూరంగా ఉండాలని ఉపాధ్యాయులు చెప్పుడు మాటలు విని మంచి ఉన్నత స్థాయికి ఉపాధ్యాయులు చెప్పే మాటలు విని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు విద్యార్థుల భవిష్యత్తును ఆలోచించి ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం వేల కోట్లు ఖర్చు చేస్తోందని తెలిపారు అదే విధంగా గత ప్రభుత్వంలో ఈ స్కూల్కి మినరల్ వాటర్ మిషన్ వస్తే దాన్ని ఇంకా వాడకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి మండల స్థాయి అధికారులు

నన్నేం చేస్తున్నాడు మీరేం చేస్తున్నారు సంతోషం ఇక్కడ ఏడు వందల ముప్పై మంది విద్యార్థులు స్టూడెంట్స్ ముప్పై నాలుగు మంది టీచర్స్ ఉన్నారు మీకోసం లెఫ్ట్ సైడ్ నా ఊరికి వెళ్ళా కొడుకు సాఫ్ట్వేర్ ఎంత శాలరీ నలభై నాలుగు లక్షలు సంవత్సరానికి అది కావాలంటే మూట నేను హండ్రెడ్ ఎకర్స్ కావాలి నూట నూట పది ఎకరాలు కావాలి యావరేజ్ ఇన్కమ్ మళ్ళీ ఒక్కోసారి కరువు ఒకసారి వాళ్ళ దొస్తే అది కూడా రాదు తెగులు వస్తే రాదు కానీ ఉద్యోగస్తు వస్తుంది అంటే మీరు చదువుకొని కష్టపడి ఉద్యోగం చేస్తే మీ తల్లిదండ్రులకి పండుగ మనం బాగా చూసుకోవచ్చు మూడి కొంచెం బాగుంటాయి రెండు కొత్తగా కట్టుకున్నా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొడుకు ఉద్యోగం చేస్తున్నారు కోడలు ఉద్యోగం చేస్తా అని చెప్తారు ఇది ఆటోమేటిక్గా మార్పు కానీ మిగతా సైత్యం చేసే ఇల్లు నట్టే ఉంటాయి పాత మేము అందరికి కష్టపడాలా పైకి రావాలా అందరికీ హెయిర్ కటింగ్ చేసి అందరికీ షాంపూలు సోపులు బట్టలు గైడ్ జలు ఇచ్చి స్కూల్ పిల్లలు అందరికి ఇచ్చాం ఆ రోజు నుంచి డ్రాప్ అవుట్స్ లేకుండా స్కూల్ పోనీ మొదలు అందరూ స్కూల్కి అంటెండ్ అవుతూ వచ్చారు మొన్న ఎలక్షన్ ప్రచారంలో పోయినా పోతే మళ్ళీ అది మొదలు ఎవరంటే ఏదంటారు సో మన అందరం సొసైటీ మన ఊళ్ళల్లో ఉండే ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే అత్యంత పేదరికంలో ఉండే కమ్యూనిటీ ఎవరంటే అత్యంత అమాయకులు ఎవరంటే గిరిజను అత్యంత మోసపోయే వాళ్ళు ఎవరంటే గిరిజను పిల్లల్ని స్కూల్ పంపించుకునే ఉండేవాళ్ళు ఎవరంటే చదువు లేకుండా ఉండే వాళ్ళని ఎక్కువ శాతం ఎవరంటే గిరిజను పన్నెండు పదమూడు ఏళ్ళకి పెళ్లి చేసే పని అయిపోయింది అనుకున్న వాళ్ళు ఎవరంటే గిరిజను వాళ్ళను మార్పు తెచ్చడానికి ఈ గ్రామంలో ఉండే లీడర్స్ క్యార ప్రజలు பிரி ஊருக்கு நீ ஊருக்கு எல்லாம் எந்த மதி தெரியாது ஸ்கூல் போட்டா கவுன்சிலிங் செய்ய கன்வின்ஸ்